నమస్తే. వచ్చే మార్చి నాటికి మావోయిజాన్ని సమూలంగా నాశనం చేయాలన్న కృతనిశ్చయంతో కేంద్ర ప్రభుత్వం, భద్రతా దళాలు ముందుకు సాగుతున్నాయి. మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్లు జరుగుతున్న తరుణంలో ప్రభుత్వమే మావోయిస్టులకు రక్షణ కల్పించాల్సిన పరిస్థితి ఎదురైంది. అందులోనూ why category భద్రత కల్పిస్తూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. మావోయిస్టులు ముప్పు నుండి రాజకీయ నాయకులు, ప్రముఖులకు కల్పించాల్సిన ఈ భద్రత మావోయిస్టులకు ఎందుకు? ఎవరా మావోయిస్టులు? అసలు why category భద్రత ప్రత్యేకత ఏంటి? తెలుసుకుందాం రండి.
సాధారణంగా నక్సలైట్ల నుంచి ప్రమాదం పొంచి ఉండే రాజకీయ నాయకులు, ప్రముఖులకు ప్రభుత్వం why category సెక్యూరిటీని నియమిస్తుంది. ఇప్పుడు ఇద్దరు కీలక నక్సల్ నాయకులకు ప్రభుత్వం ఈ why category భద్రత కల్పించాల్సిన అవసరం వచ్చింది. వారే ఇటీవల పోలీసులకు లొంగిపోయిన కామ్రేడ్ మల్లోజుల, కామ్రేడ్ ఆసన్న. వీరిద్దరూ ఉద్యమ బాటను వీడి జనజీవన స్రవంతిలో కలిసేందుకు తమ అనుచరులతో ముందుకొచ్చిన క్రమంలో మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట లేఖ విడుదల కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అభయ్ లేఖలో ఏముంది? నక్సల్ నాయకులకు why category భద్రత ఎందుకు కల్పించడం? Why category ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు చూద్దాం. నక్సలిజాన్ని సమూలంగా నాశనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని ఉక్కుపాదం మోపుతున్న వేళ ఆయుధాలు వీడుతాం, జనజీవన స్రవంతిలో కలుస్తామని మావోయిస్టు అగ్రనేత లేఖ విడుదల చేసిన క్రమంలో మావోయిజం రూపుమారుతుందని భావిస్తున్న తరుణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వచ్చే ఏడాది మార్చి కల్లా దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా రూపుమాపాలని లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ఈ ఏడాది ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మావోయిస్టులను భద్రతా దళాలు మట్టుపెట్టినట్లు కేంద్ర హోంశాఖ ప్రకటించింది. అలాగే ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై మంది మావోయిస్టులను అరెస్టు చేయగా మరో పన్నెండు వందల ఇరవై ఐదు మంది లొంగిపోయినట్టు హోంశాఖ తెలిపింది. భద్రతా దళాలు పూర్తి సమన్వయంతో చేపడుతున్న నక్సలిజం వ్యతిరేక కార్యకలాపాల కారణంగా గత దశాబ్దంతో పోలిస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో దేశంలో నక్సలైట్ల హింసాత్మక ఘటనలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలోనే ఇటీవల మావోయిస్టు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన Telangana మాజీ మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి మరియు ఆసన్న అలియాస్ కట్టా రామచంద్రారెడ్డి ఆయుధాలతో సహా వీరు పోలీసు అధికారుల ముందు లొంగిపోయారు.
ఈ సమయంలోనే ఆయుధాలు వీడి ప్రభుత్వంతో చర్చలకు నిర్ణయించుకుని మల్లోజుల లేఖను విడుదల చేశారు. ఈ లేఖ చర్చోపచర్చలకు దారితీసింది. ఎట్టకేలకు ఈ నెల పదిహేనున మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట మల్లోజుల వేణుగోపాల్ అరవై మందితో కలిసి సరెండర్ కాగా, ఆ తర్వాత ఆసన్న chattisgarhలో తన టీం సభ్యులతో లొంగిపోయారు. అయితే ఈ ఇద్దరు నేతలు లొంగిపోవడంపై మావోయిస్టు సంస్థ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నమ్మక ద్రోహం చేశారని, తాము వారిని క్షమించబోమని మావోయిస్టు అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఒక లేఖ విడుదల చేశారు. అందులో వాళ్లు తాము పొందిన నమ్మకాన్ని తాకట్టు పెట్టారని, ఉద్యమాన్ని ధిక్కరించినందుకు తగిన శిక్ష తప్పదని పేర్కొంది. ఈ హెచ్చరికతో భద్రతా సంస్థలు అప్రమత్తమయ్యాయి. దీనికి కారణం గతంలో లొంగుబాటుకు వచ్చిన మావోయిస్టు నేతలపై ప్రతీకార దాడులు జరిగిన ఉదాహరణలున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న కేంద్ర హోంశాఖ మల్లోజుల వేణుగోపాల్, ఆసన్నలకు భద్రతను పెంచాలని నిర్ణయించింది. ఇక why కేటగిరీ సెక్యూరిటీ అంటే ఇది ఒక రకమైన ప్రభుత్వ భద్రతా కవచం. ఈ భద్రత కింద సాధారణంగా ఎనిమిది నుండి పదకొండు మంది భద్రతా సిబ్బంది ఉంటారు. ఈ బృందంలో సాయుధ పోలీసులు మరియు కమాండోలు కూడా ఉంటారు. ఈ భద్రతా బృందం రౌండ్ the clock రక్షణ కల్పిస్తుంది. మల్లోజుల, ఆసన్నలకు why కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వడం ద్వారా ఎల్లప్పుడూ సెంట్రల్ ఫోర్స్ సిబ్బంది రక్షణగా ఉంటారు. వీరిద్దరిపై దాడి జరిగితే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుందని, మిగతా మావోయిస్టుల లొంగుబాట్లపై ప్రతికూల ప్రభావం చూపుతుందని అధికారులు భావిస్తున్నారు. అందువల్ల ఈ చర్యను కేవలం భద్రతా కారణంగానే కాకుండా భవిష్యత్తులో మావోయిస్టుల సమర్పణా విధానాన్ని బలోపేతం చేసే వ్యూహాత్మక నిర్ణయంగా కేంద్రం చూస్తుంది. ఏది ఏమైనా నక్సలిజాన్ని పూర్తిగా మట్టుబెట్టాలని ప్రయత్నిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నక్సలైట్లకే భద్రత కల్పించాల్సి వచ్చింది. రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.